హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు శ్రీయర్షా కుకింగ్ ఛానల్ నేను మీ సరిత ఇవాళ్ళి మన రెసిపీ వచ్చి మజ్జిగ లేకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఊరమిరపకాయలు దీనితో పాటు స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన అవసరం లేకుండా చిన్నపిల్లలు సైతం పెట్టేంత ఈజీగా ఉండే నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే కరకరలాడే అప్పడాలు మరి ఆలస్యం చేయకుండా ముందుగా ఊరమిరపకాయలను ఎలా పెట్టాలో చూసేద్దాం ఈ నిల్వ మిరపకాయల కోసం నేను ఇక్కడ పావు కేజీ మిర్చిని తీసుకుంటున్నాను అయితే ఈ ఊరమిరపకాయల కోసం కొంచెం లావుగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకోవాలి అలా అయితేనే పర్ఫెక్ట్గా వస్తుంది నీళ్ళతో శుభ్రంగా కడిగి స్టైనర్లో వేసిన తర్వాత ఇలా ప్రతి ఒక్క మిర్చికి ఘాట్లు పెట్టుకోవాలి ఘాట్లు పెట్టుకున్న తర్వాత లోపల సీడ్స్ ఏమీ తీయాల్సిన అవసరం లేదండి సీడ్స్ ఉంటేనే ఈ మిర్చి టేస్టీగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క దానికి ఘాటు పెట్టేసి అలా వదిలేసేయండి నైఫ్తో కానీ సేఫ్టీ పిన్తో కానీ పెట్టడం ఈజీగా ఉంటుంది తర్వాత ఈ మిర్చిలోకి స్టఫింగ్ ప్రిపరేషన్కు ఒక చిన్న మిక్సీ జార్లోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర తీసుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు వామన్ తీసుకోవాలి మనం ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయి తర్వాత వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేసుకొని వీలైనంత సన్నగా మెత్తగా గ్రైండ్ చేయండి ఇందులోకి సన్నుప్పు కన్నా ఇలా రాళ్ళుప్పు వేస్తేనే టేస్టీగా ఉంటుంది స్టఫింగ్ రెడీ అయింది కాబట్టి ఇప్పుడు మనము ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిలోకి ఈ స్టఫింగ్ను పట్టినంత పెట్టేసుకోవాలి ఒక్కొక్క మిర్చిని కొంచెం ఇలా వెడల్పుగా చేసుకుంటూ దాంట్లో పట్టినంత ఈ స్టఫింగ్ను నింపేయండి ఇలా వాము జీలకర్ర ఉప్పు కలిపిన ఈ మిశ్రమాన్ని ఈ మిర్చిలో పెట్టడం వలన మిర్చి కారం తగ్గి మిర్చి అనేది టేస్టీగా అవుతుంది ఇవి డీప్ ఫ్రై చేసిన తర్వాత ఎన్ని తిన్నా మనకు కడుపులో మంట ఉండకుండా జీర్ణశక్తిని పెంచడానికి కూడా ఈ మిర్చి చాలా బాగుంటుంది చూసారు కదా మనం చేసిన స్టఫింగ్ అనేది మిర్చికి కరెక్ట్గా సరిపోయింది కాబట్టి మీరు మిర్చిని ఎంత ఎక్కువ తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి ఇలా అన్ని మిర్చిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కుండలో కానీ గాజు పాత్రలో కానీ వేసుకోండి మిగిలిన స్టఫింగ్ ఇలా రాలిపోతే ఆ మిర్చిల్లోనే వేసి మళ్ళీ ఓసారి కలిపేయండి ఇలా మిర్చిలను ఊరబెట్టడానికి మట్టి పాత్రనైనా లేదా గాజు పాత్రను తీసుకుంటేనే టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది ఇప్పుడు ఇలా మట్టి పాత్రలో వేసి మూత పెట్టి ఒక టూ డేస్ పాటు ఊరబెట్టాలి అయితే టూ డేస్ ఊరబెడతాం కానీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ క్యాప్ తీసి మళ్ళీ మిర్చిని పైకి కిందికి ఇలా కదపాలి చూడండి నెక్స్ట్ డే వరకే ఇలా వాటర్ అనేది ఊరుతుంది మనం సాల్ట్ వేసాం కదా ఆ సాల్ట్తో ఇలా వాటర్ వచ్చి మిర్చి అనేది టేస్టీగా అవుతుంది మళ్ళీ నెక్స్ట్ డే చూడండి ఇలా టూ డేస్ పాటు మట్టి పాత్రలో ఊరబెట్టిన తర్వాతనే వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలి కాబట్టి ఖచ్చితంగా టూ డేస్ పాటు ఊరబెట్టాలి ఊరబెడితేనే ఆ పచ్చిమిర్చికి వాము జీలకర్ర ఉప్పు పట్టి అప్పుడు మిర్చి అనేది టేస్టీగా వస్తుంది తర్వాత పాలిథిన్ పేపర్ పైన కానీ కాటన్ క్లాత్ పైన కానీ స్టీల్ ప్లేట్లో కానీ మిర్చిలన్నీ ఒకదానిపైన ఒకటి రాకుండా ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసి వీటిని కనీసం వారం పాటైనా ఎండలో ఎండబెట్టుకోవాలి ఇవి చాలా మెత్తగా పచ్చిగా ఉంటాయి కాబట్టి ఇవి పూర్తిగా డ్రై అవ్వడానికి వన్ వీక్ అయినా పడుతుంది అంటే ఎండ తీవ్రతను బట్టి కూడా ఉంటుంది నాకైతే ఈ మిర్చి పూర్తిగా డ్రై అవ్వడానికి వన్ వీక్ పట్టిందండి బయట ఎండ అంత తీవ్రంగా లేదు కాబట్టి వన్ వీక్ ఖచ్చితంగా పెట్టాల్సింది మనకు ఎంత ఎక్కువగా ఎండి గలగల అయ్యే వరకు ఎండబెడితేనే ఈ మిర్చి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి మీరు మెత్తగా పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం స్టోర్ చేసుకోకుండా ఎండలోనే ఎండబెట్టుకోండి పూర్తిగా గలగలైన ఈ ఎండుమిర్చిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు స్టోర్ అయి ఉంటుంది మనకు అన్నంలోకి కానీ పప్పు సాంబార్ పెరుగన్నంలోకి సైడ్ డిష్ కానీ నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది అయితే వీటిని డీఫ్రై చేసేటప్పుడు మాత్రం ఆయిల్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ తక్కువ వేడిలో ఉన్నప్పుడే ఇలా వేసుకుంటూ ఫ్రై చేయండి చాలా త్వరగా మాడిపోతాయి కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ వేడి కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే అందులో పట్టినాన్ని వేసి అటు ఇటు ట్రాన్ చేసి ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసేయండి అంతేనండి ఎంతో టేస్టీ టేస్టీ ఊరమిరపకాయలు రెడీ అయిపోయాయి మనకు వేడివేడి అన్నంలోకి పప్పు కానీ సాంబార్ కానీ పెరుగన్నంలోకి సైడ్ డిష్గా తినడానికి చాలా చాలా బాగుంటుంది అదే మజ్జిగలో ఊరబెట్టే మిరపకాయలకైతే చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుందండి ప్రతిరోజు ఎండలో ఎండబెట్టాలి మళ్ళీ తీసుకొచ్చుకుంటూ మజ్జిగలో వేయాలి ఆ ఎక్కువ ప్రాసెస్లో చేయడం కన్నా ఇలా చాలా తక్కువ ప్రాసెస్తో ముఖ్యంగా హెల్త్కు చాలా చాలా మంచిది ఇందులో వేసిన జీలకర్ర వాముతోటి మనకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా అంతేకాదండి మిరపకాయల కన్నా ఈ మిరపకాయల టేస్టు ఇంకా చాలా బాగుంటుంది మన ఛానల్లో మిరపకాయల రెసిపీ కూడా ఉంది వీలైతే ఒకసారి చెక్ చేయండి ఇప్పుడు స్టవ్ పైన ఉడికించాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా పెట్టుకునే అప్పడాలు దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ నిండా ఉప్మా చేసుకునే సన్న రవ్వని తీసుకోవాలి దీనిని బొంబాయి రవ్వని కూడా పిలుస్తారు కదండి ఇలా మీకు కావలసినంత రవ్వను కొలత ప్రకారము గ్లాస్ కానీ బౌల్ కానీ యూజ్ చేసుకోవాలి ఇలా కొలిచి పెట్టుకున్న బౌల్ను పక్కన పెట్టేసి ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఆరు గ్లాసుల నిండా వాటర్ తీసుకోవాలి ఇలా వాటర్ను గిన్నెలోకి పోసిన తర్వాత ఈ గిన్నెను ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి కేవలం వాటర్ను మరిగించుకుంటే సరిపోతుంది ఇలా మరిగే వాటర్ను మనం కొలిచిపెట్టుకున్న ఉప్మా రవ్వలోకి వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసేయండి ఈ రవ్వను స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన అవసరమే లేదు జస్ట్ ఇలా వేడి నీళ్ళను ఈ రవ్వలో పోస్తే సరిపోతుంది తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ ఉప్పు ఒక టీ స్పూన్ వరకు నువ్వులు పావు టీ స్పూన్ వరకు వాము వేసి ఒకసారి చక్కగా కలిపేయండి ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సుమారుగా ఒక రెండు గంటల పాటు అలా పక్కన పెట్టేస్తే రవ్వ అనేది వేడి వాటర్ పీల్చుకొని చక్కగా ఉడికినట్లు అవుతుంది చూసారు కదండీ టూ అవర్స్ తర్వాత కన్సిస్టెన్సీ మనం స్టవ్ పైన రవ్వను ఉడికిస్తే ఎలా వస్తుందో ఆ స్టేజ్లోనే ఉంటుంది అయితే ఇక్కడ నేను తీసుకున్న ఆరు గ్లాసుల నీళ్ళు సరిగ్గా సరిపోక కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా అయింది కాబట్టి నేను మరొక రెండు గ్లాసుల నీళ్లను వేడి చేసి ఇందులో కలిపితే కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చింది కాబట్టి మీరు ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి ఎనిమిది గ్లాసుల నిండా వాటర్ తీసుకోండి తర్వాత బంగ్లా పైన ఇలా పాలిథిన్ పేపర్ని వేసి మనకు కావాల్సిన సైజుల్లో అప్పడలాగా గుంటె గరిటతో పోయండి ఇలా వేసిన తర్వాత ఒక టూ డేస్ పాటు చక్కగా ఎండలో ఎండబెట్టుకుంటే అప్పడాలనేది ఇలా వస్తుంది చూసారు కదండి ఎంతో ట్రాన్స్పరెంట్గా సన్నగా వచ్చాయి కదా మనం గుంట గుంటగరిటతో పాలిథిన్ పేపర్ పైన పోసినప్పుడు కొద్దిగా స్ప్రెడ్ చేస్తే ఇలా సన్నగా వస్తాయి మీకు సన్నగా వద్దు కొంచెం మందంగా కావాలంటే గుంట గుంటగరిటతో పోసుకుంటూ డైరెక్ట్గా అలా వెళ్ళిపోతే కొంచెం మందంగా వస్తాయి ఇప్పుడు వీటిని డీఫ్రై చేసి చూపిస్తా పదండి దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని డీఫ్రై సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాతనే ఇలా ఒక్కొక్క అప్పడాన్ని వేసుకుంటూ డీఫ్రై చేయండి చూసారు కదండి అప్పడాలు ఎంత చక్కగా పొంగుతూ అది కూడా కూడా తెల్లగా వస్తున్నాయో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఎంతో క్రిస్పీగా ఉండే ఈ పాపను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి పెద్దగా కష్టపడకుండా ఎవరైనా పెట్టే అంత ఈజీగా ఉంది అంతేకాదండి రెండు సంవత్సరాల పాటు కూడా నిల్వ ఉంటాయి మరి ఓకే ఫ్రెండ్స్ నేను చూపించిన ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేసిన వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అంతేకాదండి వీటితో పాటు మన ఛానల్లో రకరకాల సమ్మర్ స్పెషల్ పాపడాలు ఉన్నాయి అది కూడా చాలా ఈజీ పద్ధతిలో ముఖ్యంగా ఎగ్జిబిషన్లో చాలా ఇష్టంగా తినే ఎగ్జిబిషన్ పాపడు సగ్గుబియ్యంతో చిన్నపిల్లలు సైతం పెట్టేంత ఈజీ అప్పడాలు దీనితో పాటు ఇంతవరకు ఎవ్వరూ చూపించని గుడ్డుతో కూడా అప్పడాలు వీటితో పాటు కురుకురే వడియాలు నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయే సన్నటి పేపర్ లాంటి అప్పడాలు దోసకాయ వడియాలు టమాటా వడియాలు ఇలా రకరకాల వడియాల రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్